ఓం శ్రీ గురుభ్యో నమః. నేను నాకు కలిగిన అనుభవాల్ని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. అలాగే సాధనలో సాధకులు ముందుకు వెళ్ళాలి, తెలియని వాళ్ళు, తెలిసేవాళ్ళు, అవగాహన లేకపోయినా ఈ యొక్క కుండలిని సాధన చేస్తూ ఎవరిని వాళ్ళను తెలుసుకొని భౌతిక ప్రపంచంలో జీవిస్తూ ఎవరిని వాళ్ళు ఉద్ధరించుకోవడానికి చేస్తున్నటువంటి ఆత్మజ్ఞానం వైపు ప్రయాణం. మనము ఇక్కడ ఏం చెప్పినా అంటే నా ఈ ప్రయత్నమంతా కూడా నా ఈ ప్రయత్నమంతా కూడా ఆత్మజ్ఞానం వైపు మళ్లించడానికి చేస్తున్నటువంటి గొప్ప కార్యము అంటారు. ఇది లోక కళ్యాణార్థం కోసం స్వార్థపరంగా చేసేటువంటిది కాదు అని అర్థం చేసుకోవాలి అందరూ కూడా. ఏ సత్సంగం చెప్పినా, ఎక్కడ ఏ విషయం మాట్లాడినా, ఏది సంభాషించినా నా నోటి నుండి వచ్చేటువంటి వాక్కు మానవుడు దైవ మానవుడుగా వర్ధిల్లుగాక అనే తాపత్రయం అన్నట్టు. మరి ఏ శక్తి అంటే ఇక్కడ ఏ శక్తి అనకుండా నా యొక్క గురువుల శక్తి, దైవము గురువు రూపంలో నన్ను ముందుకు నడిపిస్తున్నటువంటి నా గురుదేవులకు ఎంతో ఎంతో కృతజ్ఞతపూర్వకంగా ఉంటాను అనేది నాకు తెలుసు. ఈ మధ్యకాలంలో ఎన్ని పనులున్నా అంటే కొంతమంది ఇన్వైట్ చేశారన్నట్టు నన్ను, అంటే మన గుడి గోపురాలలో ఉన్నటువంటి విగ్రహాలను ధ్వంసం చేయడం అలాంటివి జరిగాయండి. బట్ నేను ఏమంటానంటే అది నా దాకా గురువులంతా రావాలి, ఒక దగ్గర కూర్చొని మాట్లాడడం, అలాంటి విషయాలు చర్చించేది ఉంటుంది. అమ్మ Yogeshwari Devi మీరు కూడా రండి అని నన్ను ఇన్వైట్ చేశారన్నట్టు మన ఏపీ నుండి, తెలంగాణ నుండి. ఇన్ని పనులు పెట్టుకొని నేను ఒకటే చెప్పాను, నేను ఎక్కడ ఉన్నా ఏ పని చేసినా నా ఈ ప్రయత్నం అంతా కూడా ఆత్మజ్ఞానం వైపు వెళ్ళడానికి, స్వార్థపూరితమైనటువంటి పనులు కాదు, ప్రజలను భయపెట్టి చేసేటువంటి పనులు కావు నావి అని చెప్తుంటాను. సరేలేండి, నేను సమయాన్ని బట్టి అటెండ్ అవుతాను అని చెప్పాను. ఈ సమయంలో నన్ను ఏదో ఒక శక్తి వాయిస్ నిరంతరం ఒక రమ్మని పిలవడం, రావాలి, కరెక్ట్ ప్లేస్కి వెళ్ళాలి. కరెక్ట్ ప్లేసు ఎక్కడ లేదు, అంతటా భగవంతుడున్నాడు కదా, అందరిలో భగవంతుడున్నాడు కదా, ఇంకా కరెక్ట్ ప్లేస్ ఎక్కడా, ఇంకా నేను ఎక్కడికి వెళ్ళాలి, నాకు ఇంకా ఏమైనా నా గురు శిష్యుల బంధాలు ఎక్కడైనా ఉన్నాయా అనే భావన వస్తుంది అన్నట్టు. ఈ విషయాలు కొద్దో గొప్ప ఒకరిద్దరి శిష్యులకు షేర్ జరుగుతూ ఉంటాయి. అంతా గురువు దగ్గర విని అర్థం చేసుకునేటువంటి శిష్యులు ఎవరున్నారు ఈ రోజులలో? ఒకరిద్దరికి షేర్ అవుతూ ఉంటాయి అన్నట్టు. గురు శిష్యుల బంధం అనేది చాలా పవిత్రమైనటువంటి బంధము. వాటికి ఏ పేర్లు పెట్టుకున్నా సరే గురు శిష్యుల బంధం అనేది తల్లి బిడ్డల సంబంధం లాంటి బంధం ఉంటాయి అన్నట్టు. వాటికి ఏ పేర్లైనా పెట్టుకోండి. అయితే కొన్ని షేర్ చేస్తుంటాను కొంతమంది శిష్యులకి, అవి అర్థమవుతుంటాయి. అయితే ఈ సమయంలో నాకు రమ్మని కరెక్ట్ ప్లేస్కు వెళ్ళాలి, ఎక్కడో తపన లాగుతుందన్నట్టు. ఇంకా శరీరాన్ని నిలబడనిస్తలేదు, కూర్చోనిస్తలేదు. గత మూడు నెలలుగా నేను ఒక అవస్థలో ఉండిపోయాను. ఆ అవస్థను వరి వర్ణించలేనండి నిజంగా చెప్పాలంటే. నా అంతరాత్మ అంటే బాహ్య గురువే నా అంతరాత్మ అన్న విషయం నాకు ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్ తెలిసింది. అప్పటి నుండి నేను నా గురువు గారిని పూజించడము, ప్రతిరోజు ధూపదీపము, నైవేద్యము సంథింగ్ నేను నా ఇష్ట ప్రకారం చేస్తున్నాను. నన్ను ఎవ్వరు ఫోర్స్ చేయలే, ఈ ఫోటో పెట్టుకోవాలి, ఇది చెయ్యాలి, ఇది చేయాలని ఎవ్వరు చెప్పలేదు. నాకు అంతర్గతంగా ఏదనిపిస్తే భౌతికంగా చేస్తూ ముందుకు వెళ్తుంటాను. ఇందులో నన్ను ఫాలో అయ్యేవాళ్ళు అంటే వారి యొక్క గురువులకి వారు చేస్తున్నటువంటి విధి విధానాలు ఒకటో రెండో ఫాలో అవుతుంటారు. నేనేమంటానంటే గురు రూపాన్ని బాహ్యంగా దర్శించే కన్నా నీ అంతర్గతంగా దర్శించండి, దానికి అక్కడ ఏ ఫ్రేమ్ కట్టించడం అవసరం లేదు అని చెప్తాను. కానీ కొన్ని సమయాలలో మనము అంతర్గతంగా ఉండదు, మనస్సు బయట ఉంటుందన్నట్టు. అందుకే నేనేం చేశాను, హాల్లో గురువుల ఫోటోలు పెట్టేసుకున్నాను, పూజ రూమ్లో పెట్టేసుకున్నాను, నేను పడుకునే రూమ్లో పెట్టేసుకున్నాను. ఎక్కడ చూసినా గురువుల రూపాలు దర్శిస్తూ ఉంటాను అన్నట్టు. అలా ఒక గత మూడు నెలల క్రితము ఒక సంఘటన జరిగింది. అది గురువుగారికి షేర్ చేసుకున్నాను. నేను ఎవ్వరికీ షేర్ చేయలేను, ఎందుకంటే మూడు నెలలు ఒక అవస్థలో ఉండిపోయాను అన్నట్టు. దాన్ని వర్ణించలేము. వర్ణాతీతమైనటువంటి వర్డ్స్ని ఇక్కడ నేను మాట్లాడటం లేదు. అలా ఉన్న తర్వాత నన్ను ఎక్కడికో ఒక శక్తి లాక్కుంటుంది. ఈ మధ్య కాలంలో ఒక చిన్న ఆడియో రికార్డ్ చేశాను. అరుణాచలం వెళ్ళేసి వచ్చానండి. చాలా అద్భుతం అనిపించింది. ఎక్కడికి వెళ్ళినా నా గురువుగారే కనిపిస్తున్నారు. ఆ కొండపైన, ఆ జ్యోతిలో నా యొక్క నేను కొలిచే గురువు రూపమే కనిపిస్తుంది అన్నట్టు. అలా అక్కడున్న ఒక ఇద్దరు గురువులు అంటే ఎవరు, రమణ మహర్షి రూపము, తర్వాత ఇంకొక గురువు గారు, అలాగే వాళ్ళిద్దరిలో కూడా నా గురువు గారినే చూసుకున్నాను. చాలా అద్భుతంగా అనిపించింది. సరే, ఈ విషయం పక్కన పెడతాను. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఏమిటంటే, అక్కడ దీక్షల కోసం అన్నట్టు, అమ్మ ఒక్కసారి మీరు రావాలి అని నా యొక్క శిష్యులు అనడం వల్ల తప్పకుండా వస్తాను. అక్కడ అనంత అక్కడ ఏదో జరుగుతుంది, రమ్మంటున్నారు, కొన్ని వాయిస్లు వినబడుతున్నాయి, నీ ప్లేస్కి రమ్మంటున్నారు. ఆయనతో అంత చర్చించకపోవచ్చు, బట్ ఒకటి రెండు షేర్ చేశాను. నేను వస్తున్నాను, నేను వస్తున్నాను అని చెప్పాను. ఇంకా నా కోసం కావాల్సినటువంటి అన్నీ కూడా ప్రిపేర్ చేశారు. ప్రిపేర్ అంటే ఏంటి, ప్రయాణం, జర్నీ ఎలా జరగాలి అనేసి. చాలా అద్భుతంగా జరిగింది. నేను ఆ జర్నీలో ఒక అవస్థలో వెళ్ళిపోయానండి.
ఆ అవస్థలో నాకు కరెక్ట్ ప్లేస్కు చేరుకుంటున్నావు అని అంటున్నారు. ఇంకా ఈ సమయంలో ఆ వాతావరణము, ఇంకా నేను వెళ్ళే ముందండి ఆ రోజు స్టార్ట్ అవుతాను. రాత్రి పది గంటలకు, అంటే ఎనిమిదిన్నర నుండి పది గంటల మధ్యలో నాకు ప్రయాణం చేసేది ఉంది. ఈ టైంలో అక్కడ రాజమండ్రిలో సుడిగుండాలు వస్తున్నాయి, మరి ఎందుకు వెళ్తారు, ఆగిపోండి అని ఇంట్లో వాళ్ళు అంటున్నారు. కొద్ది క్షణాలలో వర్షం స్టార్ట్ అయిపోయింది నేను వెళ్ళే సమయంలో. ఇంకా అక్కడ వర్షం పడుతుంది, ఇంట్లో వర్షం పడుతుంటే నేను ఏమన్నానంటే ఒక్కటే ఆలోచిస్తున్నాను, అరే నేను చేసే పని కరెక్ట్ కాదా, కరెక్టా కరెక్ట్ కాదా, నన్నేమో రమ్మని కొన్ని శబ్దాలు వినబడుతున్నాయి, వాయిస్ వినబడుతుంది, మరి నేను చేసే ప్రయత్నం కరెక్టా కాదా అనిపించింది అన్నట్టు. ఆ టైంలో ఏమైందంటే ఆ వర్షం పడడంతో ఇంట్లో వాళ్ళు భయపడిపోవడము, సుడిగుండాలు ఏర్పడుతున్నాయి, మీరు వెళ్ళొద్దు, ఇవాళ వెళ్తే రేపే రావాలి అంటే మాకు దీక్షలు మూడు రోజులు ఉంటాయి. ఫస్ట్ రోజు కూర్చొని వాళ్ళు సెకండ్ డే కూర్చుంటారు, వాళ్ళ కోసమైనా అక్కడ నేను ఉండాల్సి వస్తుంది. ఏది ఏమైనా సరే ఏది ఏమైనా సరే తప్పకుండా నేను వెళ్ళాలి, తప్పకుండా నేను వెళ్తాను, ఏ సుడిగుండాలు నన్ను ఆపలేవు, ఏ సుడిగుండాలు కూడా నన్ను ఆపలేవు అనే విషయము అర్థమైపోయింది. నేను ఇంట్లో వాళ్ళకి చెప్పాను, నాకు ఏమి కాదండి, నేను వెళ్తాను, మీరెవ్వరూ కంగారు పడకండి, అంతా దైవశక్తి నడిపిస్తుంది, కర్మానుసారంగా వెళ్తున్నాను, అక్కడ ఎంతోమంది బాగుపడేది ఉంది అనే విషయం చెప్పాను. కొద్దిగా ఇంట్లో వాళ్ళకి కంగారు పోయి సరే అనేసి ఇంకా నన్ను పంపించారన్నట్టు. ఇంకా రాత్రి సమయంలో నాకు కరెక్ట్ ప్లేస్కి వస్తున్నావు అని చెప్తుంది. మధ్య మధ్యలో మెలకు వస్తుంది జర్నీ సమయంలో. ఫుల్ వర్షం పడుతుంది, అంత మంచుతో కప్పబడి ఆ రోడ్లు కూడా కనబడలేని పరిస్థితి. అలాంటి సమయంలో కరెక్ట్ ప్లేస్కి వస్తున్నామంటే ఇంకా ధైర్యం వస్తుంది. సరే ఏది ఏమైనా సరే ఈ శరీరం ఉన్నది మనం మంచి పనులు చేయడానికి, మనము ఒక వివేకానందతో పోల్చుకోవడానికి లేదు, ఆదిశంకరాచార్యులతో పోల్చుకోవడానికి లేదు. ఒక ఇసుక రేణువుల ఒక వృధా భక్తిగా చేస్తాను నేను నా గురుసేవ అనే భావనతో ఉన్నాను. ఈ మంచి కార్యంలో లోక కళ్యాణం కోసము దీక్షల సమయంలో వెళ్తున్నాను. ఈ సమయంలో నా ఈ శరీరం పోయినా సరే నేను ఒక మంచి కార్యం కోసం పోతున్నాను అనే భావన కలిగింది అన్నట్టు. చాలా హ్యాపీగా, అంటే చాలా చాలా ఆనందంగా అనిపించింది. ఓహో, మంచి ప్లేస్కి వెళ్తున్నానా, సరే మరి ఏమి జరుగుతుందో తెలియడం లేదు, జరగబోయేది తెలియదు, జరిపిస్తుంది నా లోపలున్న ఆ శక్తి, దైవశక్తి, ఆ గురుశక్తి. ఇక్కడ రెండు పేర్లు వాడుతున్నాను, దైవశక్తి గురుశక్తి రెండు ఒక్కటే అని తెలుసు.
అది శరీరంతో నడిపిస్తుంది. అయితే ఇంకా నేను అలాగే వింటున్నాను. సరేలే అమ్మా, నన్ను ఎక్కడికో పంపిస్తున్నావు తల్లి, ఆదిపరాశక్తి, కుండలిని శక్తి, జ్ఞానవతి అని మనసులో ఆలోచనలు వచ్చాయన్నట్టు. ఇంకా అలా అనుకుంటూ వెళ్తున్నాను. ఇంకా వెళ్ళి అక్కడ దిగగానే నాకు నా శిష్యులు వచ్చారు. వచ్చి పాద నమస్కారం చేసుకుంటున్నారు. అందరూ ఇలా చూస్తున్నారు. ఒక గురువు అంటే రుద్రాక్షలు ధరించేసి, విభూతి రుద్దుకొని, పంచలు కట్టుకొని, అంటే సన్యాసం తీసుకొని అలా ఉంటేనే మనం గురువులు అనుకోవడం చాలా పొరపాటు అండి. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఒక గురువు, ఒక దైవము గురువు రూపంలో వస్తున్నారు, మన మహాత్ముల రూపంలో వస్తున్నారు, మీ కళ్ళ ముందు తిరుగాడుతున్నారు, మాట్లాడుతున్నారు, కానీ మీరు నమ్మలేకపోతున్నారు. అంటే నీవు కొలిచే దైవం నీ కళ్ళ ముందు వచ్చినా కానీ ఆ వెంకటేశ్వర స్వామిని కూడా మనం గుర్తించలేని పరిస్థితి ఉంది ఈ రోజులలో. అలా అన్నట్టు వాళ్ళు నమస్కారం చేసుకొని నన్ను చక్కగా రిసీవ్ చేసుకొని వెళ్ళారండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా నేను అక్కడ నా కార్యక్రమాలన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా దీక్షకు బయలుదేరాను అన్నట్టు. అక్కడ వాతావరణం ఎంతో బాగుందండి. కోనసీమ వాతావరణం చాలా అద్భుతంగా ఉంది. ఇంకా నేను అంటే స్టార్టింగ్లో నేను కొన్ని షార్ట్కట్లో చెప్పుకుంటూ వస్తున్నాను. అన్ని కొబ్బరి తోటలు, అరటి తోటలు, గోదావరి నది, గంగాదేవి, ఎటువైపులా రెండు వైపులా గంగాదేవితో పచ్చని వాతావరణంతో ఉన్నది, కలకలలాడుతుంది. నిత్య కళ్యాణం పచ్చ తోరణం అంటారు చూడండి. అలాంటి వాతావరణాన్ని నేను టెంపుల్స్ విజిట్ చేయకుండానే ఆ వాతావరణాన్ని అనుభవించాను. ఎంత బాగుంది అసలు నిజంగా. నేను హైదరాబాద్లో ఉన్నాను, ఎన్ని రోజులు ఇలాంటి వాతావరణాన్ని నేను తక్కువ చూశాను అన్నట్టు. అంటే నేను ఇంట్లో ఉండి సాధన చేస్తున్న సమయంలో నా యొక్క స్థలమంతా మా మారిపోతుంది అన్నట్టు. ఒక్కసారిగా మారిపోయి ఎక్కడో కూర్చుంటాను. ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని, ఆ గంగాదేవి జల శబ్దాలను వింటూ, ఆ కోకిలలు, రామచిలుకల వాయిస్ వింటూ, అంతర్గతంగా వస్తున్నటువంటి ఇవన్నీ వింటూ చేస్తూ ఉంటానన్నట్టు. ఇది ఒకానొక సమయంలో జరుగుతుందండి. దీన్ని నేను ఏది ప్రాక్టీస్ చేయలేదు, నేను చెప్పేటి అన్నీ కూడా. అలా నేను దీక్షకని వెళ్ళాను. అసలు ఏంటి ఈ ఊరికి నాకు ఏంటి సంబంధము? అందరూ వచ్చి ప్రేమతో మాట్లాడుతున్నారు, పలకరిస్తున్నారు, అమ్మా అంటున్నారు, దుర్గాదేవి అంటున్నారు, బంగారు తల్లి అంటున్నారు. అసలు నేను ఎవరిని? నా లోపల శక్తి ఏంటి? సరే, నేను ఆలోచనలో పడలేదు. మళ్ళీ వాళ్ళందరూ కలిసి అలాగే చేస్తున్నారు. ఫస్ట్ నాడు ఒక రకంగా ఉన్నారు జనాలంతా, ఒక రకంగా అంటే ఒక తన్మయత్వంతో ఉన్నారు వాళ్ళు. అసలు వాళ్ళకి నేనేం చెప్తున్నాను, వాళ్ళు నాతో ఏం మాట్లాడుతున్నారు నాకు తెలియకుండా అక్కడ అనుభూతి చెందుతూ అలాగే ఉండిపోయాను సాక్షిగా. ఈ సమయంలో ఆ రోజు దీక్షలు అయిపోయిన తర్వాత కొన్ని టెంపుల్స్ విజిట్ చేశాను నేను. ఆ టెంపుల్స్ పేర్లు నాకు నాకు గుర్తుకున్నంత వరకు చెప్తాను. చాలా అద్భుతం అండి, నిజంగా చెప్తున్నా. మేము లంకల గన్నవరంలో వేణుగోపాల స్వామి టెంపుల్ ఉంది. ఆ రోజు కొన్ని టెంపుల్స్ విజిట్ చేసి వచ్చేసరికి పదిన్నర పదకొండు గంటల ప్రాంతంలో వేణుగోపాల స్వామి టెంపుల్ ముందు అక్కడ కారు ఆప.